హాయ్ ఫ్రెండ్స్, నా కొడుకు యొక్క ధోతి కెరమని ఫంక్షన్ ఎలా జరిగిందో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ ఫంక్షన్ ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఫస్ట్ లుక్ నేను, నా కొడుకు, నా కూతురు తో స్టార్ట్ అయిపోయింది. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా చక్కగా జరిగింది ఫంక్షన్. మా మదర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను నా కొడుకుని ఎంతగా ఇష్టపడతానో మా మదర్ కూడా అంతే ఇష్టపడతారు. నా కొడుకు అలా ధోతిలో నడిచొస్తుంటే నాకు చూడడానికి రెండు కళ్ళు చాలలేదంటే మీరు నమ్ముతారా? నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా ఆనందంగా ఉన్నాను. నేనైతే ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేనైతే అనుకోలేదు. నేనైతే చాలా రకాల వంటకాలు కూడా చేయించానండి, కానీ మీరైతే మిస్ అయిపోయారు. నేను మిమ్మల్ని ఈ ఫంక్షన్కి నేను ఇన్వైట్ చేయలేకపోయినా నా కొడుకు లేదా నా కూతురు మ్యారేజ్ ఫంక్షన్కి నేను తప్పకుండా మిమ్మల్ని ఇన్వైట్ చేసి అప్పుడు మనం అందరం జాయిన్ అయ్యి ఒక ఫ్యామిలీ లాగా సెలబ్రేట్ చేసుకుందాం అని నేను అనుకుంటున్నాను. సో నా కొడుకుని నా రిలేటివ్స్తో కాకుండా, నా దీవెనలో కాకుండా మీ యొక్క దీవెనలు కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా నా కొడుకుని దీవిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది, ఆటపాటలతో సందడిగా జరిగింది.